Welcome back to eerojumanaprayanam. Already తమ్మునేల్లో చూస్తారు కదండి ఈరోజు మన ప్రయాణం ఎక్కడికో. గోదావరి నదీ ప్రాంతమైన పచ్చని పొలాల మధ్యలో ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామివారి టెంపుల్ అండి. అదే ainavilli. ainavilli వెళ్ళటం చాలా ఈజీ అండి. మెయిన్ అమలాపురం వచ్చేయాలి. ఏ ప్రాంతం వారైనా సరే అమలాపురం రీచ్ అయిపోతే అమలాపురం నుంచి చాలా ఈజీగా వచ్చేయచ్చు. కొంచెం బస్సు కనెక్టివిటీ తక్కువ ఉంటుందండి, అవి టైమింగ్స్ ఉంటాయి అన్నమాట. ఓన్ వెహికల్ ఉన్న వాళ్ళు చాలా ఈజీ. కొంచెం బస్సులో రావాలనుకున్న వాళ్ళకి కొద్దిగా టైమింగ్స్ ఉంటాయి, అది అమలాపురం బస్ స్టాండ్లో చూడాలి. లేదనుకుంటే ఆటోస్ ఉంటాయండి, నెంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయి. కొంతమంది థర్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా తీసుకుంటారు ఈచ్ పర్సన్. ఫ్యామిలీ కింద వచ్చిన వాళ్ళు అయితే ఒక ఆటో మాట్లాడేసుకోవడం బెటర్. ఆటో కానీ బస్సెస్ కానీ ఇక్కడే ఆగుతాయి ఫ్రెండ్స్. ఇదే ఎంట్రన్స్, ఇటు సైడ్ ఎగ్జిట్ అనమాట. భోజనాలకి అది ఇటు ఉంటుంది. సో ఆటో మనం ఇక్కడ దిగాక ఓన్ వెహికల్ ఉంటే చాలా ఈజీ, కానీ కొంచెం బస్సెస్ కానీ ఆటోకి కానీ రావాలంటే అమలాపురం నుంచి ఉంటాయి, బట్ ఉంటాయి పర్లేదు. ఈ పక్కన లైన్స్ ఉన్నాయి కదా, ఈ లైన్స్ ఎక్కువ ఫెస్టివల్ టైంలో వాటిలో క్యూ లైన్ ఉంటుంది. ఇక్కడ చెప్పుల స్టాండ్ మనకి లెఫ్ట్ సైడ్ కనబడుతున్నాయి కదా, అవి షాప్స్ ఉంటాయి అనమాట. కొబ్బరికాయలు తీసుకోవడానికి కానీ బొమ్మలు అవన్నీ ఉంటాయి. ఇదే ఫ్రెండ్స్ ఎంట్రన్స్, శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం అనమాట ainavilli. ఈ ఇక్కడ ఇక్కడ ఒక్కచోటే మ్యాక్సిమం నాకు తెలిసి ఇక్కడ ఒక్కచోటే స్వామివారు దక్షిణ దక్షిణ ఫేస్ ఉంటుంది అనమాట. మిగతా అన్ని చోట్ల తూర్పు ఫేస్ ఉంటుందని విన్నాను. ఇక్కడ ఒక్క చోటే స్వామివారు దక్షిణం సైడ్ ఉంటారు అనమాట. ఇట్లా ఎంట్రన్స్ అయ్యాక ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి ప్రదక్షిణాలు చేయటానికి ఉంటుంది. ఇక్కడ స్పెషల్ టికెట్ ఉంటుంది స్వామివారి దగ్గరికి లోపలికి వెళ్ళటానికి. అక్కడ పూజ అవి చేసి గరిగాయి ఇస్తారనమాట. లేదు నార్మల్గా అంటే ఇక్కడ మీకు ఇక్కడ కనబడుతుంది కదా, సో ఇలా బయట నుంచి వెళ్ళిపోతారు. ఇలా దండం పెట్టుకుని అలా బయటకు వచ్చేసి అనమాట. లేదనుకుంటే లోపలికి వెళ్ళచ్చు. ఇక్కడ హోమాలు అవి పూజెస్ అవి చేస్తూ ఉంటారు అనమాట. ఇక్కడ ఫేమస్ ఏంటంటే ఎగ్జామ్స్ టైంలో పిల్లల్ని చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని అందరినీ పిలిచి పెన్నలు పూజ చేయించిన తర్వాత పెన్నలు పంచుతారు ఎగ్జామ్స్ టైంలో. ఈ స్వామివారి విశిష్టత ఏంటంటే కొబ్బరికాయ కొట్టి ఏ మొ మొక్కుకున్నా కోరిక తీరుతుంది అనేసి చుట్టుపక్కల జనాలు అందరూ అంటారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి కోరుకుంటారు ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ టైంలో మాత్రం అసలు ainavilli స్వామివారు అంటేనే ఎగ్జామ్స్కి అనమాట. ఎగ్జామ్ ముందు ప్రతి ఒక్కరు హాల్ టికెట్లు, పెన్స్ అన్నీ చుట్టుపక్కల వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడే దండం పెట్టుకుని వెళ్తారు. అంత ఫేమస్ అనమాట. సో ఇది గుడి వెనకాల బ్యాక్ సైడ్ చాలా స్పేస్ ఉంటుంది. ఈ పక్కనే చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అమ్మవారి గుడి ఒకటి, కాలభైరవ స్వామి గుడి ఒకటి, శివయ్య స్వామి గుడి ఒకటి లోపలే ఉంటాయి అనమాట. సో ఇలా ప్రదక్షిణ గుళ్ళోకి వెళ్ళి వచ్చి అక్కడ ఆ మండపంలో కూర్చుంటారు, చూపిస్తాను. అది మెయిన్ గోపురం. మీకు ఇందాక బయట నుంచి ఇలా టెంట్ వేసి ఉండటం వల్ల కనబడలేదు, అందుకే చూపిస్తున్నా. సో ఇటు లోపలికి వెళ్ళాలి.
ఇది ప్రదక్షిణాలు తిరిగే ప్రదేశం అన్నమాట. ఇలా తిరిగితే మీకు ఇక్కడ రైట్ సైడ్ కనబడుతుంది కదా, ఇది స్వామివారిని దండం పెట్టుకుని ఇలా బయటకు వచ్చే ప్లేస్ చూపిస్తానండి. సో ఇలాగ మనం లోపలికి వచ్చి దండం పెట్టుకుని ఇలా బయటకు వచ్చేస్తాం అనమాట. ఇదంతా గుడి ఆవరణ. చిన్న చిన్న గుళ్ళు, అమ్మవారి గుళ్ళు ఉంటాయి. అసలు ఈస్ట్ గోదావరిలో అంటేనే ఆర్కిటెక్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుళ్ళు చాలా అందంగా ఉంటాయి అసలు. విగ్రహాలు అవి భలే ఉంటాయి అసలు. గోదావరి నదీ తీరాన్న ఆల్మోస్ట్ అంటే పంట పొలాలు ఉంటాయి కదా, గోదావరి నీటితో వచ్చే పంట పొలాల మధ్యలో ainavilli ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది. వచ్చే దారి అది కూడా చాలా బాగుంటుంది. ఇదిగో భూ భూదేవి శ్రీదేవి అమ్మవారు అన్నమాట. ఈ పక్కనేమో శివయ్య ఉంటారు. ఈ మండపమే నేను చెప్పింది. దర్శనం చేసుకుని వచ్చి కూర్చునే వాళ్ళు ఇక్కడ కూర్చుంటారు. భోజనం చేసి వచ్చి కూర్చునేవాళ్ళు. స్వామివారి గుడి క్లోజ్ చేసినట్టున్నారు. మధ్యాహ్నం టైంలో వచ్చాను నేను. ఈ పక్కన అమ్మవారిది కాలభైరవ స్వామి టెంపుల్స్ ఉన్నాయి, చూపిస్తాను. సో టెంపుల్ దర్శనం అన్నీ అయిపోయాక హోమాలు ఏమన్నా చేయించుకున్నా, పూజలు చేయించుకున్నా ఇక్కడ చేయించుకుని వచ్చి అక్కడ కూర్చుంటారు అనమాట. ఇంకో అమ్మవారు, అమ్మవారు జూమ్ చేసి చూపిస్తాను. ఇది చాలా ఫేమస్ ఫ్రెండ్స్ టెంపుల్. ainavilli అంటే ఆల్మోస్ట్ ఆల్ అందరికీ తెలుస్తుంది. చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే ప్రతిసారి వస్తానే ఉంటారు అనమాట. ఇది ఇది కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం. స్వామివారికి కొబ్బరికాయలు కొట్టేసి మొక్కులు అవి తీర్చుకుంటారు అనమాట. ఇక్కడే కొబ్బరికాయ కొట్టి మనకి బయట కొనుక్కున్న పువ్వులు దాంట్లో గరిక ఇవన్నీ ఇక్కడ స్వామివారికి పెట్టేసి దండం పెట్టేసుకోవడమే. సో స్వామివారి దగ్గరలో కొట్టరు, ఇక్కడే కొట్టాలన్నమాట. ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను. గుడి కాలభైరవ స్వామి అనేసి అంటారు, క్షేత్రపాలకుడు అనమాట గుడికి. ఈ పక్కన ఇంకా ఈ ప్లేస్లో మనకి హోమాలు కానీ ఏవైనా చేయాలనుకుంటే ఇక్కడే చేస్తారు. చాలామంది పెళ్ళికి పెళ్ళి గురించి అని కానీ చదువుల గురించి కానీ అని హోమం అవి చేయించుకుంటారు అనమాట. చేయించుకోవడానికి టికెట్ అవి ఉంటాయి, అవి తీసుకుని ఇక్కడ హోమం చేయించుకుంటూ ఉంటారు. ఇది మీకు ఇందాక చూపించాం కదా గుడి వెనకాల ఓపెన్ ప్లేస్, చాలా బాగుంటుంది. ఏదో పూజలు అవి జరిగినట్టున్నాయి, పైన అవి టెంట్లు వేసారు, లేకపోతే సమ్మర్ వల్ల అయినా వేసినట్టున్నారు. సో మీకు చెప్పాను కదా ఇదే మండపం. ఈ మండపంలో కూర్చుని ఉంటాం. ఈ మండపం బయటికి రాగానే మీకు ధ్వజస్తంభం కనబడుతూ ఉంటుంది.
ఈ ఆ ధ్వజస్తంభం పక్క నుంచే మనకి గుడి బయటకు వచ్చే దారి అనమాట. ఇలా బయటకు వచ్చేసాక అన్నదానానికి వెళ్దాం. ఇక్కడ ainavilliలో నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఇటు స్ట్రైట్ మీకు కనబడుతుంది కదా, ఇటే అన్నదానం వెళ్తాయి. మనం ఇందాక స్టార్టింగ్ ఇటు నుంచే ఎంట్రన్స్ అన్నాం కదా, ఇక్కడ బస్సు అవి ఉంటాయి అన్నదే ఆ ప్లేస్ అది. ఈ లెఫ్ట్ సైడ్లో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది చూడండి, ఎంత బాగుంటుందో, పెద్దగా స్వామివారు, పెద్ద విగ్రహం. కొంచెం వెళ్దాం, దగ్గరికి వెళ్దాం నడుచుకుంటా. ఇది గుడి బయట అనమాట. కొద్దిగా జూమ్ చేస్తాను చూడండి, ఎంత బాగుంటారో స్వామివారు. నాకు చాలా ఇష్టం ఆంజనేయ స్వామి అంటే. ఇక్కడ పులిహోర ప్రసాదాలు, లడ్డు ప్రసాదాలు ఇక్కడ ఉంటాయి. ఈ కౌంటర్ వచ్చేటప్పటికేమో ఏమైనా టికెట్స్ తీసుకుని పూజలు చేసుకోవటానికి అలాగా. ఇది అన్నదానానికి వెళ్ళే లైను. సో ఇక్కడ వాష్రూమ్స్ అవి కూడా ఉంటాయి, ఇబ్బంది ఏం పడక్కర్లేదు. సో ఇట్లా స్ట్రైట్గా వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్కి ఉంటుంది అన్నప్రసాదం. మ్యాక్సిమం చెప్పులు ఆ బయట నేను చెప్పాను కదా, అక్కడే వదిలేయండి, చెప్పులు వేసుకురాకూడదు అన్నప్రసాదానికి. చాలామంది వేసుకొచ్చి ఇక్కడ వదులుతూ ఉంటారు, ఒక్కొక్కసారి పోతూ ఉంటాయి. ఎందుకు మనకి అక్కడ బయట కౌంటర్ ఉంది కాబట్టి అక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ లోపల కూడా కొన్ని షాప్స్ ఉంటాయి పిల్లలకి బొమ్మలు కానీ ఏమైనా కొనుక్కోటానికి. ఇది లోపలికి దారి అనమాట అన్నప్రసాదానికి. వెళ్ళిపోదాం, లోపలికి వెళ్ళిపోదాం. ఇక్కడ మనం పేరు రాయాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది భోంచేస్తారు ఈ రోజునే వాళ్ళకి ఒక లెక్క ఉండడం కోసం. ఇదే అన్నదానం జరిగే ప్రదేశం. ఇక్కడ అన్నదానం చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్వామివారి ప్రసాదం అనమాట. పప్పు, కర్రీ, స్వీటు, రైసు, సాంబారు, మజ్జిగ. స్వామివారి ప్రసాదం వచ్చిన వాళ్ళు ఎవరు మిస్ అవద్దండి, అన్న ప్రసాదం తినే వెళ్ళండి. ఇలా భోజనాలు అయిపోయాక ఇలా బయటకు వచ్చాక ఇటు ఇదంతా అదే ప్రసాదాలు తయారు చేసే ప్లేస్ అనమాట. సో మనం ఇందాక అటు లోపలికి వెళ్ళాం కదా, ఇది బయటకు వచ్చి రైట్ సైడ్ తిరిగితే అవి ఇందాక మీకు షాప్స్ అవి చూపించాను కదా, ఆ షాప్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. మీకు రోడ్డు మీద కూడా ఉన్నాయి కదా షాప్స్, ఇవి లోపల ఉంటాయి. వాళ్ళు ఎందుకో ఎక్కువ లేనట్టున్నాయి. సో మనం స్వామివారి విగ్రహాలు కైనా ఫోటోలైనా ఈ తాళ్ళు కానీ ఏమైనా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు అనమాట.
ఇలా అన్నప్రసాదానికి వెళ్ళే దారి ఉంది కదా, అటు సైడ్ నుంచి ఇటు బయటికి, ఇంకా ఇక్కడే ఆటోస్ బస్సులు అన్నీ వస్తాయి. ఇదే మనం బయటకు వచ్చిన దారి ఉంది కదా, ఆ దారికి. ఓకేనండి, ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టెంపుల్ వీడియోస్ మీకు ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.